నమస్తే, welcome to our channel. ఆంధ్రుల జీవనాడి అయినటువంటి పోలవరాన్ని మరి చంద్రబాబు గారు ఎంత ప్రెస్టీజియస్గా తీసుకున్నారో ఆయన అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి చేస్తున్నటువంటి పనులే మనం తెలుసుకోవచ్చు. నిన్నటికి నిన్న ఆయన పోలవరంపై మరి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ కూడా ఇచ్చారు. అయితే మరి అసలు పోలవరం ఎందుకు ఇంత ఆలస్యం అవుతుంది, ఇన్నాళ్ళు పోలవరంలో ఎందుకు ఇంత వెనకబడిపోయింది, అసలు మెయిన్ కారణం ఏంటి అన్న విషయాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ పొలిటికల్ Sr Journalist Sathyamurthy గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, పోలవరం చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఎంత పరుగులు పెట్టిస్తున్నారో పనులని మనం చూస్తూనే ఉన్నాం. నిన్నటికి నిన్న ఆయన చాలా బాధపడ్డారు దీని మీద. అలాగే పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ కూడా ఇచ్చారు, కొన్ని లెక్కలు కూడా చెప్పారు ఎందుకు అసలు పోలవరం గురించి ఎంత దెబ్బతిన్నది, ఎంత ఖర్చు అయింది ఏంటి అని. సో మొత్తంగా ఎందుకు సార్ పోలవరం ఇంత వెనకబడింది అంటే ఏం చెప్తారు మీరు?
ఇది పోలవరం ప్రాజెక్టు, అది మీరు చెప్పినట్టు ఇంట్రడక్షన్లో ఇది జీవనాడి. ఆంధ్రప్రదేశ్ మొత్తానికి కూడా ఇది ఇది మొత్తం జీవనాడి లాంటి ప్రాజెక్టు. దీంతో ఏంటి అంటే పోలవరం ప్రాజెక్టు పూర్తి అయితే కృష్ణా గోదావరి నదుల అనుసంధానం పూర్తవుతుంది. అంటే కృష్ణా డెల్టాలో ఉన్న వాటర్ని పూర్తిగా రాయలసీమకు వాడుకోవచ్చు. అంటే వాస్తవంగా ఈ ప్రాజెక్టు మీద జగన్మోహన్ రెడ్డి ఎక్కువ శ్రద్ధ చూపాలి కదా లెక్క ప్రకారం చూస్తే. ఎందుకంటే నేను రాయలసీమ పులిని, రాయలసీమ పులిబిడ్డని అంటుంటాడు కాబట్టి చూపించాలి. అఫ్కోర్స్ ఇతనికన్నా ముందర చాలామంది ముఖ్యమంత్రులు ఉన్నారు. చంద్రబాబు నాయుడు రాయలసీమ నుంచి వచ్చిన వ్యక్తే. నేను అదే ఆ మా ఆ పాయింట్ అంటల్లా, ఈయన రాయలసీమ టైగరు అది ఇది అని పేర్లు పెట్టుకొని తిరుగుతాడు కదా. ఇంకొకటి, నిన్న అంబటి రాంబాబు అంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఒక శ్వేతపత్రం విడుదల చేసిన తర్వాత అంబటి రాంబాబు వచ్చి మళ్ళీ అవే పనికిమాలిన మాటలు, గెస్చర్స్ అవి చూస్తే మనకి చిరాకు పుడుతుంది. ఎంత చిరాకు పుడుతుందంటే చంద్రబాబు నాయుడు శ్వేతపత్రంలో చెప్పిన విషయం ఏమిటి అని ఆలోచించి దానికి సమాధానాలు చెప్పాలి. నీకు నిజంగా సబ్జెక్టు తెలిసి ఉంటే, నువ్వు పోలవరానికి అన్యాయం చెయ్యకపోయి ఉంటే నువ్వేం చేయాలి? శ్వేతపత్రంలో తప్పు ఉన్నది, ఈ తప్పు ఉన్నది, ఈ ఈ పాయింట్ తప్పు, జగన్మోహన్ రెడ్డి చేసిన పని ఇది, చంద్రబాబు నాయుడు ఈ విధంగా అసత్యం చెప్పాడు అని చెప్పాలి నీకు చేత అయితే. నువ్వేం చెబుతున్నావు? నువ్వు చెప్తున్నది ఏంటి? అసలు అసలు ఈ ఈ ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి కళ అంటావు. నువ్వు రాజశేఖర రెడ్డి కళ, సుబ్బారెడ్డి కళ కాదు కదా ఇది. నువ్వు ఎవరు ఎంత పని చేశారు? శ్వేతపత్రంలో ఉన్నది ఏంటి? చంద్రబాబు నాయుడు ఇచ్చిన శ్వేతపత్రంలో ఉన్న విషయం ఏమిటి? అందులో క్రక్స్ ఆఫ్ the పాయింట్ ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు ఇచ్చిన శ్వేతపత్రంలో ప్రధానమైన అంశం ఏంటంటే, ప్రాజెక్టు నిర్మాణం శరవేగంతో జరుగుతున్న సమయంలో ఈ జగన్మోహన్ రెడ్డి, అసలు రాజకీయాలకే పనికిరాని ఈ జగన్మోహన్ రెడ్డి స్వార్థంతో ఆలోచించి ఎవరు చెప్పినా వినకుండా, ఆఖరికి కేంద్ర జలసంఘం చెప్పినా వినకుండా, కేంద్ర ప్రభుత్వం వార్నింగ్ ఇచ్చినా వినకుండా కాంట్రాక్టర్ని మార్చటం వల్ల ప్రాజెక్టులో డిలే జరిగింది అని చెప్పి ఆయన చెబితే నువ్వేం చెప్పాలి? నువ్వు కరెక్ట్ సమాధానం చెప్పాలి. నువ్వు రివర్స్ టెండరింగ్ పేరుతో నువ్వు కాంట్రాక్టర్ని మార్చావా లేదా? మార్చడానికి ముందు కేంద్ర జలసంఘం వార్నింగ్ ఇచ్చిందా లేదా? కేంద్ర ప్రభుత్వం ఇట్లా చెయ్యొద్దు జగన్మోహన్ రెడ్డి అని చెప్పిందా లేదా? నువ్వెందుకు వినలేదు? నీకు ఎవడు చెప్పాడు కాంట్రాక్టర్ని మార్చమని? కేంద్ర జలసంఘం వాళ్ళు ఇచ్చిన, కేంద్ర జలసంఘం, కేంద్ర ప్రభుత్వం వీళ్ళ వీళ్ళందరూ ఇచ్చిన దాంట్లో వాళ్ళు అప్పటికున్న కాంట్రాక్ట్ కంపెనీ గురించి ఏం చెప్పారో తెలుసా? పని సాటిస్ఫాక్టరీగా జరుగుతున్న ఈ సమయంలో, పని సాటిస్ఫాక్టరీగా అంటే సంతృప్తికరంగా పనులు జరుగుతున్న సమయంలో కాంట్రాక్టర్ని మార్చాల్సిన అవసరం ఏంటి అని అడిగారు. అడిగింది మీరు నేనో కాదు, కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా అడిగింది. పనులు కరెక్ట్గా జరుగుతుండే, పనుల్లో ఏమన్నా తప్పు జరిగిందా చెప్పు నువ్వు. పనుల్లో ఏమన్నా జాప్యం జరిగిందా? షెడ్యూల్ ప్రకారం కాకుండా జాప్యం జరిగితే చెప్పు. ఏదన్నా పనుల్లో అవకతవకలు జరిగినాయా? ఈ అవకతవకలు జరిగినాయి కాబట్టి నేను ప్రాజెక్టు ఈ ప్రాజెక్టు కట్టే ఆ బాధ్యత నుంచి కంపెనీని, బలానా కంపెనీని తప్పిస్తున్నాను అని చెప్పు. నువ్వు అవేమీ చెప్పలేదు. కేంద్రం రాయి ఇచ్చిన నోటీసులకి నువ్వు సమాధానమే ఇవ్వలేదు. నువ్వు తీసుకొచ్చి రివర్స్ టెండరింగు, నేను డబ్బులు ఆదా చేస్తాను, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి మేలు చేస్తాను అని దొంగ కబుర్లు చెప్పి, దొంగ మాటలు చెప్పి ఆ కంపెనీని తీసేసి కొత్త కంపెనీ, నీకు సంబంధించిన కంపెనీని తెచ్చి పెట్టుకున్నావు.
అలాగే కేంద్రం నుంచి పోలవరానికి వచ్చిన దాదాపు వెయ్యి మూడు వేల మూడు వందల కోట్లకు పైన నిధులను కూడా పక్కదారి మళ్లించారు అని వార్తలు కూడా వచ్చాయి సార్. అది కూడా క్లియర్గా చెప్పారు. సో దాని గురించి ఏం చెప్తారు?
ఇది కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఫండ్స్ ఇస్తూ ఉన్నది. ప్రాజెక్టు ప్రోగ్రెస్ చూసి ఇచ్చేయాలి. ఇవన్నీ కూడా ఏంటంటే ఆ ఫండ్స్, ఇది కేంద్ర ప్రాజెక్టు, కేంద్ర ప్రాజెక్టు కాబట్టి ఫండ్స్ ఇచ్చే బాధ్యత కేంద్రం మీద ఉంటుంది.
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు అప్పుడు కేంద్రానికి ఏం చెప్పాడంటే, అయ్యా కేంద్ర ప్రాజెక్టులు దేశంలో చాలా ఉంటాయి, పోలవరం అనేది మాకు చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్టు, మీరు తగిన శ్రద్ధ చూపటానికి అవకాశం ఉండకపోవచ్చు, అందువల్ల ఈ ప్రాజెక్టుని ఇంతవరకు ఈ ప్రాజెక్టు నిర్మాణ బాధ్యతని రాష్ట్రానికి అప్పగించండి, మాకు ఇది ఇంపార్టెంట్ కాబట్టి ఈ ప్రాజెక్టుని మేము కట్టుకుంటాము, డబ్బులు మీరే ఇవ్వండి, సూపర్వైజ్ మీరే చేయండి, పర్యవేక్షణ మీరే చేసుకోండి, ఏమన్నా వర్క్స్లో ఏమన్నా లోపం జరిగితే మీరే చూడండి, మీరు సరిదిద్దండి, మీరు ఎట్లా చెబితే అట్లా నేను ప్రాజెక్టు కడతాను, నాకు ఈ ప్రాజెక్టు నిర్మాణం కావటం ఇంపార్టెంటు, చాలా ముఖ్యము, నా రాష్ట్రానికి ఇది జీవనాడి అని చెప్పి చంద్రబాబు నాయుడు అప్పటి కేంద్ర ప్రభుత్వాన్ని కన్విన్స్ చేసి ఆ ప్రాజెక్టు నిర్మాణ బాధ్యతని రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. అంటే ఏంటి, చంద్రబాబు నాయుడు మాటల్ని విశ్వసించి కేంద్ర ప్రభుత్వం ప్రాజెక్టును అప్పగించింది. ఈ ప్రాజెక్టు ఓ రాజశేఖర్ రెడ్డి కలగన్ రాజశేఖర్ రెడ్డి కలగన్నాడా? కలగంటే ప్రాజెక్టు కడతాడా, కాలువలు తవ్వుతాడా? జలయజ్ఞం పేరుతోటి మొదలుపెట్టి ధనయజ్ఞం చేసి ప్రాజెక్టు కట్టకుండా కాలువలు తవ్వుతారా? మీ మీకు మా మామూలుగా మీరేదో ఇరిగేషన్ స్పెషలిస్ట్ కాదు కదా, మీరు చెప్పండి, ప్రాజెక్టు ఫస్ట్ కడతారా, కాలువలు ఫస్ట్ తవ్వుతారా?
రాజశేఖర్ రెడ్డి కల్లా రాజశేఖర్ రెడ్డి గారు కొడుగోలు వచ్చారు కదా, ఆయననే నెరవేర్చొచ్చు కదా.
అసలు ఈ ప్రాజెక్టుకి శంకుస్థాపన చేసింది ఎవరో ఈ అంబటి రాంబాబుకి తెలుసా? టంగుటూరి అంజయ్య. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్టుకి శంకుస్థాపన చేశారు. అది తెలుసా ఈ రాంబాబుకి? నువ్వు శంకుస్థాపన, మరి శంకుస్థాపన చేసింది అంజయ్య కదా, ఆయన కలగనకపోతే శంకుస్థాపన చేయడు కదా. ఇంకొకటి, అంజయ్య తెలంగాణకి సంబంధించిన వ్యక్తి, ఆయన వచ్చి పోలవరం ప్రాజెక్టుని శంకుస్థాపన చేశాడు. టంగుటూరి అంజయ్య ఎంత గొప్ప మనిషి. ఆయన ఆయన యాక్చువల్గా ఏమనాలి, ఇదేందండి నేను ఆంధ్ర ప్రాజెక్టు నేను శంకుస్థాపన చేయను అనాలి కదా, అంటే ఇలాంటి కుచిత బుద్ధి ఉన్న వాళ్ళతో పోలిస్తే. కానీ ఆయన అనలా, వచ్చాడు, శంకుస్థాపన చేశాడు ప్రాజెక్టు. ఆ రోజు నుంచి ఎందుకు డిలే జరిగింది అంటే, పోలవరం ప్రాజెక్ట్ అనేది అది మామూలుగా మొద ముందు నుంచి కూడా అది బహుళార్థ సాధక ప్రాజెక్టు. దాన్ని మధ్యలో ఒక బ్యారేజ్ లాగా మారుద్దామని దాన్ని ఈ రకాల ఈ రకరకాల ప్రయత్నాలు జరిగినాయి. ఇంకొకటి ఏంటంటే పోలవరం ప్రాజెక్టు వల్ల ముంపు ఎక్కువ ఒరిస్సాలో ఉంటుంది, అందుకని చెప్పి ఆ ఇంటర్ స్టేట్ డిస్ప్యూట్స్ అవన్నీ ఉన్నాయి. ఇంటర్ స్టేట్ డిస్ప్యూట్స్ నువ్వు తీర్చావా అంబటి రాంబాబు?
నువ్వు మాట్లా అసలు నీకు తెలుసా ఎంత మునుగుతుందో? అందులో ఇంకొకటి పెద్ద హర్డిల్ ఏమొచ్చింది, తెలంగాణ ఆంధ్ర డివైడ్ అయిపోయింది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డివైడ్ అయిపోయింది. అప్పుడు ఏమవుతుంది, రెండు రాష్ట్రాలని కన్విన్స్ చేయాల్సిన బాధ్యత ఉంటుంది ఆంధ్రప్రదేశ్, తెలంగాణని ఒరిస్సాని. ఈ తరహా ఇందులో కేసులు కూడా ఉన్నాయి. ఇప్పుడు తెలంగాణ నుంచి ఆ ఆ ఏడు మండలాలని చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీ కలిసి కదా దీన్ని ఆంధ్రాలో కలిపింది. అవి వాస్తవంగా తెలంగాణ తెలంగాణకు సంబంధించినవి. కేసీఆర్కి చెప్పారు, నీకెందుకు పాపం వాళ్ళకి విభజన, నీకైతే నీ రాష్ట్రాన్ని నీకు ఇచ్చాం కదా, నువ్వు గమ్మునుండు, మేము ఆ ఏడు మండలాల్ని ఆంధ్రాలో కలుపుకుంటాము, ప్రాజెక్టు కట్టాలి, ఆంధ్రప్రదేశ్ అన్యాయం జరిగింది ఆంధ్రప్రదేశ్కి, అందుకని చెప్పి మేము ఆ ఏడు మండలాలు ఇస్తామంటే అప్పుడు కేసీఆర్ ఏం మాట్లాడలా. ఒప్పుకున్నాడు అని నేను చెప్పను కానీ కేసీఆర్ ఏం మాట్లాడలా. ఫస్ట్ తీర్మానం ప్రధానమంత్రి కాగానే నరేంద్ర మోడీ క్యాబినెట్ మొట్టమొదటి తీర్మానం ఏడు మండలాలని ఆంధ్రప్రదేశ్కి ఇవ్వటం. అంటే ఈ పనులన్నీ రాజశేఖర రెడ్డి చేశాడా? అంటే నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏది జరిగినా నీ కిందకే వస్తుంది. మరి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పర్యావరణ అనుమతులు వచ్చినాయి పోలవరం ప్రాజెక్టుకి అని ఇంత ఇంత గంభీరంగా ఉపన్యాసం ఇచ్చే అంబటి రాంబాబు, మరి డయాఫ్రమ్ వాల్ దెబ్బతిన్నది నువ్వు ఇరిగేషన్ మంత్రిగా ఉన్నప్పుడు నీ గురువు, నీ బాసు, నీ యొక్క ఆరాధ్య దైవం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డయాఫ్రమ్ వాల్ నాలుగు చోట్ల దెబ్బతిన్నది. మరి దానికి బాధ్యత నువ్వే వహించాలి కదా.
సార్, డయాఫ్రమ్ వాల్ బాగా దెబ్బతినిపోయింది. ఇప్పుడు అది కొత్తది కట్టాలా లేకపోతే దాన్నే రిపేర్ చేయాలా అన్నది తేల్చడానికి కూడా దాదాపు ఒక వన్ ఇయర్ పడుతుంది. సో వీటన్నిటి వల్ల కూడా మళ్ళీ ప్రాజెక్ట్ ఒక నాలుగు సంవత్సరాలు లేట్ అయ్యే అవకాశం ఉంది అని చెప్పి కూడా నేను చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. దీనిపై ఇంతవరకు అప్పటి సీఎంగా ఉన్నటువంటి జగన్ ఇప్పటి వరకు స్పందించిన దాఖలా లేవు. ఇప్పుడు అంబటి రాంబాబు గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి ఆయన చెప్పేది ఎన్నిసార్లు ప్రెస్ మీట్ పెట్టినా రెండే ముక్కలు చెప్తున్నారు. డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది, దానికి చంద్రబాబు గారే కారణం, లేదు అంటే పోలవరం ఎప్పుడు పూర్తవుతుందో తెలియదు, ఎందుకంటే అది నాకే అర్థం కాలేదు కాబట్టి ఈ రెండు మాటలే మాట్లాడుతున్నారు. ఇంతకు మించి
అతనికి ఏం తెలియదమ్మా, అంబటి రాంబాబుకి ఏమీ తెలియదు. అంబటి రాంబాబు అనే వ్యక్తి ఏమీ తెలియదు అని చెప్పి అతనే చెప్పుకున్నాడు. ఏమీ తెలియని వాడు మంత్రిగా ఉంటే ఏంటి, ఈ బయట రోడ్డు మీద ఉంటే ఏంటి? ఇప్పుడు ఈ అంబటి రాంబాబుకి మాట్లాడే అర్హత లేదు, పాయింట్ నెంబర్ వన్. అతనికి ఏం సబ్జెక్టు తెలియదు, ఆ విషయం ఆయనే ఒప్పుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి వచ్చి ఈ ప్రాజెక్టుకి ఇంత డ్యామేజ్ చేశాడు. నేను ముందరే చెప్పాను కదా, కేంద్ర ప్రభుత్వము అభ్యంతరాలు వ్యక్తం చేసినా కానీ ఆ అభ్యంతరాలని ఖాతరు చేయకుండా కాంట్రాక్టర్ని మార్చిన జగన్మోహన్ రెడ్డి ఈ మొత్తం ప్రాజెక్టు డిలే కావటానికి ప్రధాన కారణం
కేవలం రివర్స్ టెండరింగ్.
Reverse tendering. ఆ రివర్స్ టెండరింగ్ ఎందుకు చేశాడు జగను?
చంద్రబాబు నాయుడు పెట్టిన కంపెనీ ఉండకూడదు, నేను పెట్టిన కంపెనీ ఉండాలన్న ఈగో ప్రాబ్లం. ఇంకా దాని వెనక దురుద్దేశాలు ఉంటాయి కానీ అది పబ్లిక్లో చెప్పే విషయం కాదు. ఆ రివర్స్ టెండరింగ్ అనేదే ఒక దరిద్రం, ఒక దరిద్రపు ప్రక్రియ. దేనికి రివర్స్ టెండరింగ్ చేస్తావు? ఈ రోజున నువ్వు రివర్స్ టెండరింగ్ అనే ఒక పదజాలాన్ని వాడి, ఆ పదజాలాన్ని వాడి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకాన్ని మోసం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. రివర్స్ టెండరింగ్ చేసి చంద్రబాబు నాయుడు కన్నా నేను తక్కువ ఖర్చు పెడతానని చెప్పావు. ఖర్చు తక్కువ ఖర్చు పెట్టావా? కరెక్ట్గా రెండు సంవత్సరాలు తిరిగేటప్పటికి ప్రాజెక్ట్ అంచనా వ్యయం పెంచింది ఎవరు? ఇదే జగన్మోహన్ రెడ్డి పెంచాడు. ఎందుకు ఎట్లా పెంచుతావు నువ్వు? డబ్బులు ఆదా చేస్తానని చెప్పావు కదా, మరి ప్రాజెక్ట్ అంచనాను ఎందుకు పెంచావు? అసలు అవగాహన లేని ముఖ్యమంత్రి, అవగాహన లేని మంత్రి ఉన్న ఈ ఐదు సంవత్సరాల కాలంలో పోలవరం ప్రాజెక్టు ఇంత నాశనం అయిపోయింది. జగను సీఎంగా ఉండి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చేటప్పుడు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు కూడా చెప్పాడు, వద్దయ్యా డయాఫ్రమ్ వాళ్ళు కట్టిందయ్యా, కంప్లీట్ అయి ఉన్నది, ఇప్పుడు మీరు అప్పర్ కాఫర్ డ్యాంలో గ్యాప్ ఫిల్లింగ్ చేసుకోవాలి, ఇదంతా చేయాల్సిన బాధ్యత ఇప్పుడు కంపెనీ మీద ఉన్నది, ఈ కంపెనీదే బాధ్యత ఉంటుంది, డయాఫ్రమ్ వాల్ని ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత వీళ్ళ మీదే ఉంటుంది, మెయింటెనెన్స్ బాధ్యత. ఇవన్నీ చెప్పినా కానీ నువ్వేంటి ఇరవై మూడు సీట్లు వచ్చిన వాడి నువ్వు మాకు చెప్పేదేంటి అని అసలు మామూలుగా ఈ మామూలు స్ట్రీట్ ఫైట్స్లో చూస్తాం కదా, బజారు లాంగ్వేజ్ అంటాం కదా, ఆ బజారు లాంగ్వేజ్ వాడారు వీళ్ళందరూ. వీళ్ళు చేసింది ఏంటి? ఈరోజు జరిగింది ఏంటి? డ్యామేజ్ ఎట్లా జరిగింది? డ్యామేజ్ ఎట్లా జరిగింది? అప్పర్ కాఫర్ డ్యాములో గ్యాప్స్ ఫిల్ చేయాల్సిన కంపెనీని అక్కడి నుంచి ఎత్తేసావు నువ్వు. దాంతో వాటరు, ఫ్లడ్ వాటర్ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి రాగానే వరుణదేవుడు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు కదా, వచ్చి ఫ్లడ్ కొడితే డయాఫ్రమ్ వాల్ పోయింది, డయాఫ్రమ్ వాల్లో సీపేజ్ వచ్చింది, నాలుగు చోట్ల డ్యామేజ్ అయింది. మరి వరుణదేవుడు నీ పార్టీనే కదా, వద్దు స్వామి నువ్వు రావద్దు, నువ్వు కొంచెం ఆగు, డయాఫ్రమ్ వాళ్ళు కొత్తగా కట్టారు, పచ్చి పచ్చిగా ఉన్నది అని చెప్పాలి కదా నువ్వు, నీకు తెలియదా? అంటే నీకు అసలు కనీస మాత్రమైన అవగాహన లేని వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటే దానికి తానా తందానా అనే అనిల్ కుమారు, అంబటి రాంబాబు లాంటి ఒక third grade persons, third grade persons, నేను కావాలనే ఈ పదాన్ని వాడుతున్నా, చాలా కాన్షియస్ తోటి వాడుతున్నా. ఈ థర్డ్ గ్రేడ్ పొలిటీషియన్ల వల్ల పోలవరం ప్రాజెక్టు ఈ దుస్థితికి వచ్చి ఉన్నది. కనీస అవగాహన లేని, ఎవరిని అడిగే తెలివితేటలు కూడా లేవు వీళ్ళకి. ఎవరికైనా సబ్జెక్ట్ తెలియదు అనుకో, ఏం చేస్తారమ్మా? కూర్చొని అడుగుతారు, అందరినీ కూర్చోపెట్టుకొని మాట్లాడతారు. అసలు వీళ్ళకి అవకాశం వచ్చిందా? జగన్ వీళ్ళకి అవకాశం ఇచ్చాడా? వీళ్ళు మంత్రులుగా క్లెయిమ్ చేసుకునే అర్హతే లేదు. జీతం, మంత్రిగా జీతం తీసుకుంటారు, మంత్రిగా ఇచ్చే సౌకర్యాలన్నీ అనుభవించారు. కానీ అసలు జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో ఏ మంత్రి అయినా సరే తన మంత్రివర్గ బాధ్యతలు నిర్వర్తించాడా? అసలు వాస్తవంగా అయితే వాళ్ళు మంత్రిగా ఉండి వాళ్ళు చేసిన ఖర్చంతా ఇప్పుడు మొత్తం రికవరీ చేయాలి. నేను ఏదన్నా ఉద్యోగం చేస్తాను, పని చేయకుండా నేను జీతం తీసుకుంటే ఊరు ఊరుకుంటారా? అందువల్ల ఈ అంబటి రాంబాబు చెప్పేవన్నీ అసత్యాలు. జగన్మోహన్ రెడ్డికి సబ్జెక్ట్ తెలీదు, ఈగో ప్రాబ్లము. అంబటి రాంబాబుకి సబ్జెక్ట్ తెలీదు, మూర్ఖత్వం, వితండవాదం. పోలవరం ప్రాజెక్టుని ఈ రోజున ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితి ఏంటి? చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇందులో ఉన్న లోపాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటికి తీస్తున్నాడు. ఈ రోజున డయాఫ్రమ్ వాల్ నాలుగు చోట్ల దెబ్బతినున్నది. కాఫర్ డ్యామ్ గ్యాప్స్ ఫిల్ చేయాలి. దీనికి ఏం చేయాలి, ఎట్లా చేయాలి? విదేశీ కన్సల్టెంట్లు వచ్చి దాని మీద పరిశోధన చేస్తున్నారు, హైడ్రాలజీ ఎక్స్పర్ట్స్. అసలు అంబటి రాంబాబుకి హైడ్రాలజీ ఎక్స్పర్ట్స్ ఉంటారన్న విషయం తెలుసా? వాళ్ళని పిలవాలని తెలుసా? పోనీ ఎవడన్నా చెప్పినా ఈ అంబటి రాంబాబు పిలిస్తే ఎవడన్నా వస్తాడా? ఏ నువ్వేం మంత్రివయా అని తిట్టిపోతారు. చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఆ రిపేర్ అంటే ఈ లాస్ రిపేర్ వర్క్స్ని యుద్ధ ప్రాతిపదిక మీద చేయబోతున్నాడు. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే నాలుగు సీజన్లు మనకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అదృష్టవంతులైతే డయాఫ్రమ్ వాల్ని మళ్ళీ కొత్తది కట్టడమో, లేకపోతే ఇది తీసేయడమో, లేకపోతే దాన్ని గ్యాప్ ఫిల్ చేయడం, ఇవన్నీ కాకుండా రీఫిల్ చేయొచ్చు, రీస్ట్రెంగ్థనింగ్ చేయొచ్చు అని కనుక ఈ టెక్నికల్ పీపుల్ చెబితే ఒకటి రెండు సీజన్లలోనే ఆ ఆ రీఇన్ఫోర్స్మెంట్ పూర్తి అవుతుంది. రీఇన్ఫోర్స్మెంట్ అంటే డయాఫ్రమ్ వాల్ రీఇన్ఫోర్స్మెంట్ చెయ్యటం ప్రాక్టికల్గా సాధ్యమే అని నిపుణులు చెబితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అదృష్టవంతుల కింద లెక్క. ఎందుకంటే రెండు సంవత్సరాల్లో అది అది వాళ్ళు చెప్పేసి రెండు సీజన్లలో వాళ్ళు డయాఫ్రమ్ వాల్ స్ట్రెంగ్థనింగ్ చేస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు మిగిలిన పనులు చేసేస్తాడు.
కరెక్ట్గా రెండు సంవత్సరాలు లేకపోతే మూడో సంవత్సరంలో పోలవరం ప్రాజెక్టు నుంచి నీళ్లు ఇవ్వటానికి అవకాశం కలుగుతుంది. నిన్న చంద్రబాబు నాయుడు ఇచ్చిన శ్వేతపత్రంలో జరిగిన తప్పులు చెప్పాడు, దాన్ని ఎట్లా రెక్టిఫై చేస్తానో చెప్పాడు, రెక్టిఫై చేస్తే ఫలితం ఎంతలో ఎంత త్వరగా వస్తుందో కూడా చెప్పాడు. అంత క్లారిటీ ఉన్న వ్యక్తి, అంత విజన్ ఉన్న వ్యక్తి ఆంధ్రప్రదేశ్కి మళ్ళీ ముఖ్యమంత్రి కావటం అనేది ఈ అంబటి రాంబాబు, జగన్ లాంటి వాళ్ళకి శాపం, పోలవరానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి వరం. చంద్రబాబు నాయుడు అన్నీ ఆలోచించి ఎట్లా చెయ్యాలో టెక్నికల్గా మొత్తం ఇవన్నీ ఇవన్నీ చేసే మనిషి. టెక్నికల్గా చంద్రబాబుకి ఏం తెలుసు అని అంబటి రాంబాబు ప్రశ్నిస్తే మన టెక్నికల్గా చంద్రబాబు నాయుడికి తెలియకుండానే ఇన్ని పనులు చేస్తాడా? డెబ్బై రెండు శాతం పనులు పూర్తి చేసిన చంద్రబాబు నాయుడిని నువ్వు ఆ చంద్రబాబు నాయుడు మీద పడి వల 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 ఏడవటమే. నీ జగన్ ఏం చేశాడు? ఆయన చెప్పాడు కదా, three point eight four percent పనులు చేయటానికి అసలు ఇతనికి అర్థం చేతకాల, ఇతనికి ఇతనికి అర్థమే కాలేదు. పైగా దురాశ, డబ్బులు కొట్టేద్దాం, పోలవరం ప్రాజెక్టులో డబ్బులు కొట్టేద్దాం. ఏం కొట్టేస్తావు? లక్ష కోట్లు సంపాదించావు కదా, ఇంకా ఏం కొట్టేస్తావు? ప్రజలు ఏమనుకున్నారంటే ఇతను ఆల్రెడీ లక్ష కోట్లు సంపాదించాడు కదా, ఇంకా మళ్ళీ మన మీద పడి కొట్టుకోడేమో అని ఓట్లేశారు. అందుకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి. కానీ లక్ష కోట్లని ఐదు లక్షల కోట్లు చేసుకోవాలి నేను అన్న ఒక దురాశతోటి, ఆ దురాశతోటి నువ్వు సిమెంట్ అమ్ముకో, ఇసుక అమ్ముకో, మద్యం అమ్ముకో, ఇవన్నీ అమ్ముకో, పోలవరాన్ని నాశనం చేస్తావా? దురాశతోటి నువ్వు వేరే ఇతర వ్యాపకాలు ఏదైనా చేసుకుంటే పెద్ద ఇదేం కాదు. పోలవరం లాంటి ప్రాజెక్టుని నాశనం చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. అందుకు సహకరించిన వ్యక్తులు Anil Kumar, Ambati Rambabu.
Right sir, thank you so much.
నమస్కారం.